ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు జీకేఎం ట్యుటోరియల్స్ ఛానల్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్త ఏడాదికి సరికొత్త నిర్ణయం, లక్ష ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్, డిఎస్సి ద్వారా పదివేల పోస్టుల ఖాళీల భర్తీ, కొత్తగా గ్రూప్స్ నోటిఫికేషన్ సిద్ధమవుతున్న సీఎం రేవంత్ సర్కార్. ఎన్నికల ప్రణాళికలో ఇచ్చిన హామీ మేరకు కొత్త ఏడాదిలో లక్ష ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రణాళిక సిద్ధం చేశాడు. గ్రూప్ వన్ నోటిఫికేషన్తో పాటు సహా ఇతర నోటిఫికేషన్లు జారీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. పన్నెండు వేల ఉపాధ్యాయుల ఖాళీల భర్తీకి గత ఏడాది డిఎస్సి డిఎస్సి నిర్వహించిన ప్రభుత్వం ఈ ఏడాదిలో మరో పదివేల ఖాళీలను భర్తీ చేసేందుకు ముందుకు సాగుతోంది. జాబ్ క్యాలెండర్లో ప్రకటించిన ఉద్యోగాలను విడతల వారీగా భర్తీ చేయడానికి నిర్ణయం తీసుకున్నానని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశాడు. వీటితో పాటు నూతన సంవత్సరంలో సరికొత్త నిర్ణయాలు, పథకాలు, కార్యక్రమాల ప్రకటనలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిద్ధమవుతున్నట్లు సమాచారం. అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ.